అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the Lord. ఈ దిన వాక్యము యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అనెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలము యెహోషువ యొక్క పరిస్థితి, యెహోషువ యొక్క ధైర్యము, యెహోషువ యొక్క తెగింపు, వీటన్నింటిని మనం గమనించాలి. యెహోషువ ఎటువంటి సందర్భంలో ఈ మాట అంటూ ఉన్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము అని. దేవుడు మోషేను వాడుకుని మోషే ద్వారా ఇశ్రాయేలీయులందరినీ కూడా ఐగుప్తులో నుండి బయటకు నడిపించిన దేవుణ్ణి వారు అక్కడ మర్చిపోయారు. మర్చిపోయి వారు తమకిష్టమైనటువంటి, అనగా ఆపదలలో, శోధనల్లో, శ్రమలలో, కష్టాలలో వారిని విడిపించిన దేవుణ్ణి అనగా యెహోవాను మర్చిపోయి ఇప్పుడు వారు సుఖంలోనికి వచ్చిన తరువాత వారికి ఇష్టమైనటువంటి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని దేవతలను, విగ్రహాలను వారు సొంతంగా ఏర్పాటు చేసుకొని అందరూ దేవుని యొక్క మార్గము తప్పి వాటిని ఆరాధిస్తూ ఉంటున్నారు. ఇది చూచిన యెహోషువ ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు, కృంగిపోతూ ఉంటున్నాడు. ఆయన వారందరినీ చూసి బాధపడుతూ ఉంటున్నాడు. అటువంటి సమయంలో యెహోషువ మాట్లాడుతున్న మాట, మీరు ఎవరినైనా ఆరాధించుకోండి, మీరు ఎవరినైనా మీ గృహాల్లో విగ్రహాలుగా పెట్టుకోండి, కానీ నేనైతే మాత్రము నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవించదము అని మాట్లాడుతూ ఉన్నాడు. అవును దేవుని ప్రజలారా, ఈ అంత్య దినాలలో మీ కుటుంబము యేసయ్యను నమ్ముకున్న తరువాత మీ బంధువులలో, మీ యొక్క స్నేహితుల మధ్య, లోకములో ఇట్లాంటి కృంగుదల మీకు కూడా ఎదురవుతూ ఉండవచ్చు.
ప్రతి స్థలములో నీకు అవమానం ఎదురవుతూ ఉండొచ్చు. ఎన్నో పరిస్థితుల్లో మేము ఎందుకు యేసయ్యను నమ్ముకున్నాము అని మీరు దుఃఖపడుతూ ఉండొచ్చు. అటువంటి సమయంలో, అటువంటి సందర్భంలో, అటువంటి కృంగుదలలో మీరు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే కృంగింపజేసేవాడు అపవాది, మిమ్మల్ని బలహీనపరిచేవాడు అపవాది. ఇక్కడ యెహోషువ ఆయన ఎంతో ధైర్యంతో ఛాలెంజింగ్గా మాట్లాడుతూ ఉంటున్నాడు, సవాల్ విసురుతూ ఉన్నాడు. మీరు ఏమైనా చేసుకోండి, నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాను. అది ఆయన సాక్ష్యము, అది ఆయన ధైర్యము. ఎందుకంటే దేవుడు చేసిన మేళ్ళన్నీ చూశాడు ఆయన, అద్భుతాలు చూశాడు ఆయన. అందుకోసమే ఇప్పుడు తాను నమ్మిన దేవుణ్ణి నేను విడిచిపెట్టను అంటున్నాడు. నేను మాత్రమే కాదు, నా కుటుంబం అంతా కూడా, మా ఇంటి వారందరూ కూడా నేను యెహోవాను సేవిస్తామని. ఈరోజు నీవు కూడా అటువంటి కృంగుదల్లో ఉన్నావా? యేసయ్యను నమ్ముకున్న కారణంగా నీ కుటుంబంలో శోధనలున్నాయా, సమస్యలున్నాయా, ఆటంకాలు ఉన్నాయా? నీ బంధువులలో, నీ స్నేహితుల మధ్య సమస్యలున్నాయా? కృంగిపోవద్దు, ధైర్యంగా నిలబడు. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు యేసయ్యను నమ్ముకుంటే చాలా సంతోషము, సమాధానము అన్నీ మాకు ఉంటాయని. అయితే వాక్యం ఖచ్చితంగా సెలవిస్తుంది. మీరు చూస్తే మత్తయి సువార్త 24, 25 అధ్యాయంలో మీరు చూస్తే, నా నామము నిమిత్తము మీరు ఎంతగానో శోధించబడతారు, నా నామము నిమిత్తము మీరు ఎంతగానో ఇబ్బంది పడతారు, శ్రమ అనుభవిస్తారు, శోధన అనుభవిస్తారు. మత్తయి సువార్త 5లో మనం చూస్తే, నీతి నిమిత్తము అనగా నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించినప్పుడల్లా మీరు ధన్యులు అంటున్నారు. కాబట్టి కృంగిపోవద్దండి. కాకపోతే మరొక మాట ఇక్కడ యెహోషువ అంటున్న మాట, నేనును నా ఇంటి వారును. ఈరోజు నువ్వు ఒక్కడివే లేదా ఒక్కదానివే నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా? నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నావా? యేసయ్యను ఆరాధిస్తూ ఉన్నావా? తక్కిన నీ కుటుంబం అంతటి మీద నీకు భారం ఉన్నది, బాధ్యత ఉన్నది. అది యెహోషువ తెలియజేస్తూ ఉన్నాడు. కేవలం నువ్వు ఆరాధన చేసి నువ్వు దేవుణ్ణి నమ్మినంత మాత్రాన సరిపోదు. నీ కుటుంబం మీద నీకు భారం ఉంది. నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, నీ తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరి మీద ఈ భారము నీకున్నది. వారి కోసం ప్రార్థన చెయ్యి. నా కుటుంబం అంతా కూడా దేవా, నిన్ను నమ్మునట్లు వారి మనస్సును మార్చు, వారి హృదయాలను తెరవండి, అంధకారంతో మూసుకుపోయిన వారి మనోనేత్రము తెరవండి అని నువ్వు ప్రార్థన చేయాలి. యెహోషువ అదే చెప్తూ ఉంటున్నాడు. యెహోషువ ధైర్యాన్ని కనబరుస్తూ ఉంటున్నాడు. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. ఎంత ధైర్యం ఉంటే ఆ మాట అంటాడండి. యేసయ్యను నమ్ముకునే విషయంలో నువ్వు కూడా ధైర్యాన్ని ప్రదర్శించాలి. వారి కోసం ప్రార్థన చేయి. ఎందుకంటే చాలా కుటుంబాల్లో భర్త యేసయ్యను నమ్మి ఆరాధిస్తూ ఉంటే భార్య నమ్మదు. భార్య నమ్ముకొని యేసయ్యలో జీవిస్తూ ఉంటే భర్త నమ్మడు. వీరు ఇరువురు ఉంటే పిల్లలు నమ్మరు. అయితే ఇక్కడ యెహోషువ అంటున్నాడండి, నేనును నా ఇంటి వారును. ఈరోజు నీవును నీ ఇంటి వారును నమ్మకంగా యేసయ్యలో జీవిస్తూ ఉన్నారా? నమ్ముకుని ఉన్నారా? ఒకవేళ నమ్ముకున్నా మరి ధైర్యంగా చెప్పలేకపోతూ ఉంటున్నారా? ఏదేమైనప్పటికీ యేసయ్యను నమ్ముకున్న తర్వాత మీకు ఎటువంటి శోధనలున్నా, ఆటంకాలున్నా, ఇరుకులు ఇబ్బందులున్నా యేసయ్య చూస్తూ ఊరుకునేవాడు కాదు. వాటన్నింటినీ ఆయన సమూలంగా తొలగించేవాడు. ఇది నువ్వు నమ్మాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి యేసయ్యను నమ్మిన తర్వాత నువ్వు పరీక్షించబడతావు. నన్ను నమ్మిన నా బిడ్డలు విశ్వాసములో స్థిరంగా నిలబడతారా లేదా అనేటువంటి పరీక్షను నువ్వు ఎదుర్కొంటావు. అటువంటి పరీక్షలో నువ్వు ధైర్యంగా నిలవాలి. అటువంటి ఇబ్బందులో నువ్వు ధైర్యంగా నిలవాలి. యెహోషువ అంటున్నాడండి ఇక్కడ, మీరు ఎవరినైనా ఆరాధించండి, మీరు ఎవరినైనా ఏమైనా చేసుకోండి, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాను. ఈ ధైర్యము నీకు ఉండాలి. ఎందుకంటే ఆయనను నమ్మిన వారిని ఆయన ఎప్పుడూ అవమానపరిచేవాడు కాదు. ఒకవేళ ఈరోజు నీకు సమస్య ఉండొచ్చు, శోధన ఉండొచ్చు, కానీ ఆయన ఎప్పుడు ఆ శోధనను అలాగే ఉంచేవాడు కాదు. శోధనలను జయించువాడు ధన్యుడు అని, వానికి జీవకిరీటం ఉంది. నా ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ ఉదయకాలము యెహోషువ వలె ధైర్యము కలిగి నీ దేవుణ్ణి ఆరాధించు, నీ దేవుణ్ణి సేవించు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టిస్తుంది, నీ విశ్వాసం నిన్ను బలపరుస్తుంది.
నీ ఇంటిలో ఉన్న ఎటువంటి కృంగుదలైనా, ఎటువంటి బాధలైనా, ఎటువంటి శోధనైనా త్వరలో యేసయ్య తీసివేయబోతూ ఉంటున్నాడు. నీ కుటుంబంలో సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని నువ్వు చూడబోతూ ఉంటున్నావు. లోకము నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా లోకాన్ని చూసి యేసయ్యను విడిచే వ్యక్తిగా ఉండొద్దు. లోకాన్ని చూసి ఇంకా ధైర్యముగా యేసయ్య వైపు చూసి యేసయ్యలో నిలబడటానికి ప్రయాసపడు. అటువంటి మహా గొప్ప కృప, భాగ్యము నీకును నీ ఇంటి వారికి యేసయ్య అనుగ్రహించునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.